యేసోబు బాబు ఇంటికి కారు దిగి ఆ గల్లీల నుంచి కారు దిగి నడుచుకుంటూ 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 పోయిన తర్వాత బహుశా జీసస్ క్రైస్తు వారసత్వం ఒక మతాన్ని తీసుకున్న వ్యక్తిగా ఈ యేసోబు బాబు, ఆయన భార్య శరత్ తల్లి, ఆమెను కలిసినప్పుడు నాకు ఒకటే అనిపించింది. 1967లో నా చచ్చిపోయిన తల్లిని మళ్ళీ ఇక్కడ నేను కలుసుకున్నాను. అంత గొప్ప తల్లి, అంతమంది పిల్లలు కానీ ఇంత బీదరికంలో ఈ రోజులలో ఇట్లా బతికే కుటుంబాన్ని ఆ ఇద్దరు కలిసి పోషించి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక సాంస్కృతిక ఆధ్యాత్మిక పోరాటకుణ్ణి అందించిండ్రంటే ఖచ్చితంగా జీసస్ లక్షణాలు వీళ్ళు యేసు జీర్ణించుకున్నాడు. ఆయన అంతా తిరిగొచ్చి తిరిగొచ్చి చేపల పట్టేటోళ్ళతోటి, చెప్పులు చేసేటోళ్ళతోటి, నాగళ్ళు దున్నేటోళ్ళతోటి, వివిధ కులాలు ఉన్నాయి ఆ రోజులలో వాళ్ళతోటి, ఆఖరికి వచ్చిన తర్వాత ఆయనను బంధించి జైల్లో పెట్టి ఎక్కడైతే శిలువ కేసు చంపారో నేను అక్కడికి వెళ్ళి చూశాను. ఆనాడు అది కూడా చాలా చిన్న స్థలం. ఆ శిలువ కేసిన స్థలం దగ్గరికి నేను పోయిన రోజు చైనీసు, అమెరికన్స్, కెనడియన్స్, ఇండియన్స్ ఆయనను ఆ బొందలో పెట్టే దగ్గర, ఆ గోలాంటి బొందలో పెట్టే దగ్గర, ముందు పడుకునే పెట్టే దగ్గరకు వచ్చి వందలాది మంది ఏడుస్తారు, వేలాది మంది ఏడుస్తారు. కానీ జీసస్కి ఏముండింది? జీసస్ను చంపే ముందు ఆయన తిరిగి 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 జెరూసలం పట్టణానికి వస్తుంటే ప్రజలకు తెలిసింది, రారాజు వస్తున్నాడు అని ప్రజలు చెప్పుకున్నారు. కానీ ఏం కిరీటం పెట్టుకొని వస్తున్నాడు రారాజు? రారాజుకు బంగారు కిరీటాలు ఉన్నాయా? ఈ యేసోబుకు బంగారు కిరీటం ఉందా? ఇవాళ ఎన్నో విప్లవాల గురించి పాట రాసిన అమరు అన్ని పాటలు విన్నగాని యేసోబు మీద రాసినంత గొప్ప పాట నేను ఆయన పాటలలో వినలేదు. ఒక బీజాన్ని వేశాను.
అయితే రారాజు వస్తున్నాడు. ప్రజలు అనుకుంటున్నారు రారాజు పెద్ద రథం మీద వస్తున్నాడా, బంగారు కిరీటాలు పెట్టుకొని వస్తున్నాడా? కాదు, ఆ రారాజు ముళ్ళ కిరీటం పెట్టుకొని గాడిద మీద ఎక్కొస్తున్నాడు. అవునా కాదా? ఆ రారాజు ముళ్ళ కిరీటం పెట్టుకొని గాడిద మీద ఎక్కొస్తున్నాడు. ఆ గాడిద మీద ఎక్కొచ్చి దుర్మార్గులైన పూజారులకు పట్టుబడి హింసించబడి ఆయన వేసిన జైలు 100 గజాల లోతులో ఉంటుంది. ఇప్పుడు నేను పోయి చూసిన, దిగి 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 దాన్ని దిగి చూడడానికి ఇప్పుడు లిఫ్ట్ పెట్టారు కిందికి. ఆ ఏసోబు పేరు పెట్టుకున్నాడు గనుకనే ఈ ఏసోబు షరతును కన్నాడు. నేను మార్క్స్ పుట్టిన దగ్గర కూడా పోయి చూసిన, జర్మనీలో ఆయన పెద్ద బంగ్లాలో పుట్టాడు, కానీ అన్నీ పోయినాయి. కానీ జీసస్ ఏ బీదరికంలో పుట్టిండో, ఏ గొర్రెల మధ్యలో పుట్టిండో, ఏ పశువుల మధ్యలో పుట్టిండో అక్కడి నుంచి ఇక ఈ చెప్పులు చేసుకుంటోళ్ళు, డప్పులు కొట్టేటోళ్ళు, ఆ దేశంలో ఉన్న చేపలు పట్టేటోళ్ళు, కుండలు చేసేటోళ్ళు, మట్టి చేసేటోళ్ళు, ఆఖరికి వేశ్యలను వాళ్ళ ఇండ్లకెళ్ళి తీసుకొచ్చి వాళ్ళను దేవదూతలను చేసిన మహనీయుడు జీసస్. ఆ జీసస్ వారసత్వాన్ని తీసుకున్నాడు కనుకనే ఈ గుడిసెల బతికి కూడా ఈ దేశంలో విప్లవకారుల వెంట నేనుండాలి, నా పిల్లలు పోరాటాలకు సిద్ధంగా ఉండాలి, నా పిల్లలు ఈ ప్రజలకు విముక్తి చేయాలి, ఈ బంగ్లాలు కాదు, ఈ ఆస్తులు కాదు, ఈ సమాజానికి ఒక వారసత్వాన్ని అందించుకోవాలని నేను నమ్ముకునే షరతును అందించాడు. కనుక శరత్తు తండ్రి ఈ కరోనా వచ్చిందని ఆనాడు శరత్ చెప్పాడు. ఆయన కరోనాలో ఆ బీదరికము, ఆ స్థితి నుంచి, ఆ నిరుద్యోగం నుంచి కరోనాలో వందలాది కుటుంబాలను తిండి పెట్టి సాగాడు శరత్. అడుక్కొచ్చి తిరిగి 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 తీసుకొచ్చి ఆ వాళ్లకు తిండి పెడుతున్న దశలో శరత్ కరోనా వచ్చింది. శరత్ మరి నాకు కరోనా వచ్చింది, నా గుడిసెలో 10 మంది ఎక్కడ చూసినా అక్కడే ఉంటారు, కరోనాకు ఒక్కొక్కరు దూరం ఉండాలి. మీకు ఒక్క విషయం చెప్పాలి. మా నాయనమ్మది ఇదే కరీమాబాద్. 1898లో వచ్చిన మహామారి కరోనా రోగంలో మా తాత చచ్చిపోయిండు, వాళ్ళ అక్క భర్త చచ్చిపోయిండు, అందరూ చచ్చిపోతుంటే మా నాయనమ్మ గొర్రెలను కొట్టుకొని పాకాల పట్టెలకు పోయి చెట్ల కింద బతికి దూరం ఉండి వాళ్ళు బతికిండ్రు, గొర్రెలను బతికించుకున్నారు. కరోనా కూడా దూరం ఉండవలసిన రోగానికి ఈ షరతు తప్పు చేసి ప్రజలను దాది మళ్ళీ ఇంటికొచ్చి తల్లిదండ్రులకు కరోనా అంటించాడు.
ఈ కొడుకు మహా మహా కఠినాత్ముడు, ప్రజలకు సేవ చేసిండు. మళ్ళా కరోనాను పట్టుకొచ్చి తల్లిదండ్రులకు అంటించి, సార్ నాకు వచ్చింది, మా అయ్యవకు వచ్చిందని నాకు చెప్పిండు. నాకు దూరం నుంచే కరోనా వచ్చింది. ఆయన కరోనా నుంచి బతికిండు. కరోనా ఆయనను చంపలే. కరోనాను ఎవరిని చంపింది తెలుసా? బంగ్లాలు కట్టుకొని, దుకాణాలు పెట్టుకొని, మోసం చేసి పెద్ద పెద్ద బొర్రలు పెట్టుకున్న వాళ్ళను వరుస పెట్టి చంపేసింది. కానీ ఏసయ్యను, ఏసయ్య భార్యను కరోనా దగ్గరికి వచ్చి పారిపోయింది. శరత్ కూడా వచ్చింది, హైదరాబాద్ వచ్చిండు, ఒక దవాఖానలో పడి ఉండి మళ్ళీ వచ్చిండు. కనుక అటువంటి ఏసయ్య చచ్చిపోయినప్పుడు ఆయన పిల్లలు మీరు ఎవరైతే ఉన్నారో, ఇవాళ మీ తండ్రి జీసస్ లాగా ఒక మహారాజు, ఒక ముళ్ళ కిరీటం పెట్టుకొని గాడిద మీద ఎక్కి ఈ ప్రపంచానికి విముక్తినిచ్చిన జీసస్ వారసుడిగా మీ తండ్రి ఇవాళ మీకు తెలుసు కదా, జీసస్ చనిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాడు. ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలలో తెలుగులో కూడా ఆయన పైకి పోయే ముందు ఏం చెప్పిపోయిండో అక్కడ రాసి ఉన్నది. అన్ని భాషలలో ఆయన పైకి పోయేటప్పుడు తెలుగులో కూడా ఉన్నది. ఆయన పైకి పోయేటప్పుడు ఏం చెప్పిండు? నేను పోయి దేవుని కుడి భుజంగా ఉంటాను, ఈ లోకాన్ని రక్షిస్తానన్నాడు. ఈ యేసోబు బాబు పోయి జీసస్ కుడి భుజంగా కూర్చున్నాడు. ఆయన పాపాలు చేయలే. ఆయన కొడుకు రాసినట్టు ఆయన బండలు కొట్టిండు, చెప్పులు చేసిండు, డప్పులు చేసిండు, 12-13 మంది పిల్లల్ని సాధిండు. కానీ ఒక్కరోజు ఒక్కరిని దోపిడీ చేయలే. అందుకే కరోనా ఆయన చంపలే. కనుక అటువంటి యేసోబు ఈ మాదిగ పల్లెలు, ఈ ఖిలా వరంగల్ ఎవరైతే కాకతీయ రాజులు పరిపాలించిన ఈ ఖిలా వరంగల్లో ఈ మాదిగ పల్లె రేపు రేపు ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని పరిపాలించే శక్తిని ఇక్కడి నుంచి పుట్టిస్తుంది. దీనికి ఆ శక్తి ఉన్నది. కనుక మీ యేసోబు బాబు చచ్చిపోయిండని మీరు ఏడవద్దు. జీసస్ చచ్చిపోయినాడు మేరీ ఏడవలే. మీకు తెలుసు కదా, ఒకసారి సికింద్రాబాదు చర్చికి, పెద్ద చర్చికి పోయి చూడండి, పెద్ద శవాన్ని పెట్టుకొని చేతుల మీద పెట్టుకొని ఉంటుంది మేరీ. ఆమె ఏడవలే. ఎందుకు ఏడవలే? నా కొడుకు ఈ ప్రపంచానికి విముక్తి చేయడానికి పుట్టిండు, విముక్తి చేయడానికి చచ్చిపోయిండు అని ఏడవలే. కనుక మీరు కూడా ఏడవద్దు. ఆ యేసు బాబు కోసం అందరం ఇవాళ విమలక్కలాగా, నేను ఇద్దరే అక్కలు నెరుగుతున్న ఈ సమాజం. నాకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఇట్లాంటి అక్క చెల్లెళ్ళు కాదు. ఒకటి vimalakka, రెండవది barrelakka. మీకు తెలుసో లేదో, నేను barrelakka దగ్గర పోయి ఆమెతో ప్రచారం చేసిన. ఆమెను హైదరాబాద్ పిలిపించి ఆమెతో ఉపన్యాసం హైదరాబాద్లో కూడా ఇప్పించిన. ఇద్దరే అక్కలు ఈ తెలంగాణకు, ఈ దేశానికి ఆధారం. ఇంకే అక్క పనికి. చాలామంది అక్కలు ఉన్నారు. కనుక ఈ vimalakka, ఆ barrelakka, barrelakka మీకు తెలుసు కదా. మీకు ఒక్క విషయం చెప్పి, barrelakka మాలకులలో పుట్టింది. ఆమె ప్రచారానికి సపోర్టుకు పోతున్నప్పుడు ఒక సంఘం నాయకుడు వచ్చి నా కారు దగ్గరికి వచ్చి ఆపి, ఐలయ్య గారు మీరు ప్రపంచ మేధావి, ఆ తెలివి తక్కువ అమ్మాయి ప్రచారానికి మీరు పోవద్దన్నారు. అంటే నేను చెప్పిన, ఆమె ఎంత తెలివి తక్కువదో నేను అంతకంటే ఎక్కువ తెలివి తక్కువ. నా జీవితం అంతా తెలివి తక్కువలతో ఉండే తెలివి తక్కువతనమే. అందుకే నేను బర్రె గురించి రాసిన. ఇప్పుడు శరత్ వాళ్ళ అయ్య గురించి, ఈ ప్రపంచానికి మూలాధారం చెప్పు డప్పు, ఈ ప్రపంచానికి మూల శక్తి రాళ్ళు కొట్టిన చెయ్యి, ఆ చెయ్యిదే చరిత్ర, ఆ చెయ్యిదే మరో చరిత్ర. దాన్నే యూనివర్సిటీలో చదవాలి, దానివే పాఠాలు ఉండాలి. ఆ యుద్ధాలు చేసిన పోరాట యోధులై కాదు అని శరత్ ఖచ్చితంగా ఆయన జీవిత చరిత్ర రాస్తాడు. దాన్ని ఇంగ్లీష్లోకి చేసి ప్రపంచ దేశాల్లో ప్రచారం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాడు. మీ అందరికీ thank you, thank you very much. జై యేసుబాబు.
ఇప్పుడే విచ్చేసినటువంటి సినీ గేయ రచయిత మిట్టపల్లి సురేందర్ అన్న వేదిక మీకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఈమె barrelakka అండ.
మా తెలంగాణ చెగువేరా.